జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
చూడు ఒకసారి చూడు, అడ్డం లేకుండా చూడు.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే
పక్కకుండా నాన్న, పక్కకుండా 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 దండ వేయాలి, కనపడాలి కదా.
రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను రద్దు చేయాలి. మెడికల్
ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మరి వాళ్ళ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ మా దళితులందరికీ కూడా, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా విద్యా వైద్యం అనేది ముఖ్యంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైన పథకాలు పెట్టి మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి విద్యని వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి పేద విద్యార్థులకు మరి కార్పొరేట్ హాస్పిటల్తో పోటీగా మెడికల్ కాలేజీని కూడా డెవలప్ చేసి అన్ని రకాలుగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో పెడితే మా విద్య మా పిల్లలు చదువుకుని డాక్టర్లు అవ్వాలనే ఆశని కలిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆశల్ని నిరాశ చేసి మరి మెడికల్ కాలేజ్ అన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేసి, ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల కార్పొరేటర్లకి అనేక అనే ఎంత అయితే డబ్బు కట్టాలో కోట్లాది కోట్లతో డబ్బు కట్టాల్సిన పరిస్థితి వస్తే మా దగ్గర లేదు. ఇవాళ మా పిల్లలు పదిహేను వేలు కట్టి మెడికల్ కాలేజీలో సీట్ తెచ్చుకుని చదువుతున్నారు. అలాంటి అవకాశాన్ని నీరుగార్చడం ఇది దురదృష్టకరం. ఈ ప్రభుత్వం జీవోని వెంటనే వెనక్కి తీసుకోవాలి. మరి ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించాలి. ఇవాళ బలు బడుగు బలహీన వర్గాలు కష్టపడితేనే రెక్కాడితేనే డొక్కాడిన ప్రజలు చదువుకొని ఏదో రకంగా ఉన్నతమైన స్థాయికి ఎదగాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏర్పాటు చేసేటువంటి అనేకమైన పథకాల్ని ఇవాళ ప్రభుత్వాలు అమలు చేయకపోగా ఉన్నాటిని నీరుగార్చి ఇవాళ విద్య కంటే మద్యం ముఖ్యమైన రకంగా ఇంటింటికి బెల్ట్ షాపులు పెట్టి మా వాళ్ళు జ్ఞా విద్య విద్యతో జ్ఞానం పెంచుకోకుండా మద్యతో మొద్దు మారిపోయేలాగా మీరు వ్యవహారం చేయడం తగదు, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేసి ఈ జీవోని రద్దు చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో, అలాగే మా ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు టీజేఆర్ సుధాకర్ గారి బాబు గారి సారథ్యంలో మరి ఈరోజు మరి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మరి మెడికల్ కాలేజీలపై విషం చిమ్ముతూ మరి ఒక చీకటి జీవో మరి పీపీపీ విధానంలో మరి ఈ యొక్క మెడికల్ కాలేజీలని మరి వాటి విశిష్టతని తగ్గించడానికి ఏదైతే కుట్ర పన్నుతుందో మరి ఆ కుట్రని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఖండిస్తున్నాం. మరి మెడికల్ కాలేజీలు మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి పదిహేడు కాలేజీలని మరి ఆ రోజు ప్రారంభించి అందులో ఐదు కాలేజీలు మరి అడ్మిషన్లు కూడా ఇచ్చేసి మరి ఏడు కాలేజీలు పూర్తిగా కంప్లీట్ అయిన దశలో ఉన్నప్పటికీ కూడా మరి ఈ ప్రభుత్వం మరి అంటే ఫస్ట్ నుంచి కూటమి ప్రభుత్వం దళిత వ్యతిరేకి, దళితులకు మంచి చేకూర్చే పథకం కానివ్వండి, మరి ఏ ఎలాంటి పథకం అయినా సరే ఈ దళితులకి వస్తూ ఉంటే మరి ప్రభుత్వం ఓర్చలేకపోతూ ఉంది. మరి రాజధానిలో మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాలందరూ కూడా మరి రాజధాని ఏరియాలో ఇళ్ల పట్టాలు ఇస్తే మరి కోర్టుకు వెళ్ళిన ఘనత మరి ఈ కూటమి ప్రభుత్వం ఉంది. అలాగే మరి ఎస్సీలకి అనేక సంక్షేమ పథకాలని మరి అవలంబిస్తే ఆ అన్నిటి కూడా తొంగలో దొక్కి మరి పైకి మాత్రం ఎస్సీలపై అమితమైన ప్రేమ చూపిస్తే ఈ చంద్రబాబు మరి దళిత వ్యతిరేకి. అలాగే దేశంలో ఎక్కడా లేని విధంగా మరి ఆంధ్రదేశంలోనే ఈ యొక్క మెడికల్ కాలేజీల్ని మరి పీపీపీ పద్ధతిలో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ జీవోని కూడా మేమంతా కూడా ఖండిస్తున్నాం. మేమంతా కూడా ప్రైవేటు కాలేజీలకి పరం కాకుండా ఈ మెడికల్ కాలేజీల్ని మేమందరం అడ్డుకుంటాం. అలాగే మరీ ముఖ్యంగా మరి ఎప్పుడూ లేనటి విధంగా దళితుల మీద వ్యతిరేక విషం చిమ్మిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి ఆనాడు ఆయన అంటాడు దళితులను వ్యతిరేకించి మరి ఎస్సీలుగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అంటాడు. మరి ఆయనకున్న ప్రేమ చంద్రబాబు గారు మాట్లాడిన మాటల్లోనే మీరు అర్థం చేసుకోండి. అలాగే నేను ఈ సందర్భంగా నేను ఒక మా దళిత సోదరులందరికీ కూడా మనందరం కూడా ఏకతాటిగా ఉండి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేంతవరకు కూడా మనం అలుపెరుగని పోరాటం చేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన
చనిపోయారు. రాజ్యాంగం వచ్చిన తర్వాత రిజర్వేషన్స్ గురించి అమలుపరచాలి అంటే దాన్ని చేయటానికి యాభై ఆరు, అరవై ఆరు, డెబ్బై, డెబ్బై రెండు కానించి మాట్లాడితే మరి ఆ రోజున రిజర్వేషన్స్ బాబు జగజ్జీవనరావు గారు అధికార ప్రభుత్వం నుంచి వచ్చేసి బయటకు వస్తే ఆయనకి అర్థమైంది, ఓహో సూర్యుడు చంద్రుడు నక్షత్రం చుక్కలు ఉండాలి కాబట్టి అంటే రిజర్వేషన్స్ ఉండాలని రిజర్వేషన్స్ని అమలుపరుస్తానికి పోరాటం చేసిన the legend Babu Jagjivan Ram గారు ఆ ఉండబట్టే ఆ రిజర్వేషన్ ఫలాలు మేము ఒకటి రెండు కాంచి పదిహేను పర్సెంట్ అమలుపరుచుకోగలిగాం. ముఖ్యంగా చెప్పగలిగేది ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చాక దళితులు దీంట్లో ఒకటి న్యాయం చెప్పాలి. మేము కోరుకునేది ఒకటే, మేము మీరు ఏది చెప్పినా మేము వింటాం, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు చేసే యొక్క న్యాయం మీ రాజ్యాంగంలో ఉన్నదాన్ని మీ చేతుల్లో తీసుకుని ఈ రాజ్యాంగంలో ఉన్న చట్టాల్లో వంద చట్టాలుంటే ఈ రాజ్యాంగంలో ఉన్నాయి మాకు తొమ్మిది మాత్రమే. అవి ఇచ్చిన అంతా దళితులకే ఉద్యోగాలు, దళితులకే లోన్లు అంటే మాకు లేవు బాబు, రాజ్యాంగం అంతా మీకే ఉపయోగపడుతుంది, ముందు అది తెలుసుకోండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని పెట్టే బాధలు ఇన్నని కాదు, ఏంటో తెలుసా? మరి ఈ ఇక్కడ లోకల్ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన గబ్బర్ సింగ్. ఎవరైనా గబ్బర్ సింగ్ లోకల్ సీను ఏంటంటే గబ్బర్ సింగ్ గారు అక్కడ వెళ్ళి బీహార్ రాష్ట్రంలో వెళ్ళి మోకాళ్ళ దండ వేయించాడు. మొన్న ఇక్కడ బాందర్లో అదే జరిగింది. అట్లాగే ఒక దళితుడి విషయంలో కూడా సారీ చెప్పమంటే సారీ చెప్పలేదు. మరి ఆయన ఆ గొప్ప ఆయన. మరి మరి ఇలాంటి ప్రభుత్వం వస్తే అందుకే మాకు పాట ఇచ్చారు, ఏంటంటే చౌదరి గారు నాయుడు గారు, ఏంటంటే మీ ప్రభుత్వం, ఏంటంటే మీరు చేసే ప్రభుత్వం, ఇదేనా మీరు చేసే న్యాయం, ఇదేనా మీరు చేసే చట్టం? నాయుడు గారు మీరు వచ్చాకేనండి ఇవన్నీ గొడవలు, కక్షలు, సాధింపులు. ఏంటంటే మోకాలు దండ వేయించటం, ఏంటంటే మమ్మల్ని మోకాలతో నడిపిస్తాం, ఏమన్నా ధర్మం ఉందా? ఈస్ట్ వెస్ట్లో కలిసి ఉండేవాళ్ళు, అలాంటి కలిసి ఉండేదాన్ని మీరు వచ్చాకే తెలుగుదేశం అండ పెరిగి, అంగు పెరిగి, బలం పెరిగి ఈ దాడులన్నీ కొనసాగుతున్నాయని మేము సభాముఖంగా చెబుతున్నాం. అంటే మీకు మాలలంటే దళితులంటే కక్ష, అంటే మీ పార్టీకి ఏకైక వ్యక్తి ఫస్ట్ ఫస్ట్గా గెలిచిన చరిత్రలో నిలిచిన మా మాలవాడనా లేకపోతే దళితుడనా? మరి గెలిచి పెడతాడనా? మరి ఎందుకు మీకు అంత కక్ష మా మీద, ఎందుకు మమ్మల్ని కొట్టిస్తున్నారు? మాకు వాక్ స్వాతంత్రం లేదా? నువ్వే కన్నావు, ప్రశ్నిస్తే తంతావా, మోకాలు దండేపిస్తావా? కాదండి, నువ్వు కొట్టినా మేము రాజీ అడుగుతున్నావు, మోకాలు దండేపిస్తావా? ఇదేనా రాజ్యాంగం? ఇదేనా ప్రశ్నించటం? ఏం ప్రశ్నించాలి? మేము ప్రశ్నిస్తాం బాబు, మేము ప్రశ్నిస్తాం. ఏదైనా ఉన్నది అంటే నీకు అధికారం అండదండలు ఉన్నాయి కాబట్టి నీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే చెల్లుబాటు కాదు. నీ ఒక్క కమ్యూనిటీ నాయుడు గారు లేస్తే నువ్వు గెలవలా, నీకన్నా ఎక్కువ మంది దళితులే నీకు ఓట్లేసింది. నీ కో ప్రతి కులంలో నీ ఫ్యాన్స్ ఉంది, వాళ్ళందరూ వేయబట్టే ఏదో అనుకుంటున్నావేమో కనబడేవన్నీ నీళ్లు, కనబడినవన్నీ పాలు అనుకోమాక.
ఇవన్నీ ప్రజలు తీర్పు చెప్తారు. ఎప్పటికైనా నేను ప్రశ్నిస్తానంటే కుదరదు. ప్రశ్నించే వాళ్ళనే మరి కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. ఏంటంటే మేము చేసిన తప్పు మెడికల్ కాలేజీని ఇదేంటండి, తెలుగుదేశం ప్రభుత్వం వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు తీసుకెళ్ళిపోయారు. అది కూడా ఒప్పుకుంటున్నారు జనాలు. ఏం చేయాలి మరి? ఒప్పుకున్నట్టేగా, మిమ్మల్ని గెలిపించారంటే ఒప్పుకున్నట్టే కదా. మరి అలాగే రిజర్వేషన్ ప్రక్రియ వచ్చింది. ఇప్పుడు ఇదే మెడికల్ కాలేజీలో మరి ఈ గబ్బర్ సింగ్ గారి అమ్మాయి ఇక్కడ రాబట్టే మెడికల్ కాలేజీ పద్దెనిమిది లక్షలకే పేమెంట్ సీటు తీసుకుంది కదండి. పద్దెనిమిది లక్షలే లేకపోతే ఇరవై లక్షలు అనుకుంటా. మరి అది కూడా నీకు తక్కువేగా. అదే కనుక చంద్రబాబు నాయుడు గారి మెడికల్ కాలేజీలో అయితే, అదే మెడికల్ కాలేజీలో అయితే ఎంత కట్టాలయ్యా? సంవత్సరానికి యాభై లక్షలు కట్టాలి, లేదా కోటి కట్టాలి. నువ్వు కట్టగలవులే, సమర్థుడివి. ఎందుకంటే మరి మాలాంటి వాళ్ళు బీసీలు ఉన్నారు, మరి వాళ్ళకు కూడా కావాలంటే పన్నెండు లక్షలు ఎంతో పెట్టారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కాలదా నీకు? అయినా ఇంగ్లీష్ మీడియాలో వద్దన్నారు. ఇంగ్లీష్ మీడియం వద్దన్నది ఎవరికి? అగ్ర కులాలకు కావాలని ఆ రోజున అంబేద్కర్ గారు చెప్పారు. పరదేశీయ పరదేశులము ప్రియులారని సావుకు ఒక పాట ఉంటుంది. అట్లాగే పరదేశ విద్య నేర్చుకున్న వాళ్ళకే భవిష్యత్తు అమెరికాలో ఉంటున్నారు. అది ఆలోచించుకోవాలి ఏదైనా సరే. అంతేగాని నీ ఇష్టారాజ్యంగా పరువు సాగించటం, రౌడీజలు చేయటం వద్దని ఈ సభాముఖంగా కొల్లు రవీంద్ర గారు, చాలా అన్యాయాలు జరుగుతున్నాయి, మీకు తెలియట్లా. మీ కిందన్న పీపుల్స్ మొత్తం మీకు చెడ్డ పేరు చేస్తున్నారు, మీ పార్టీకి చెడ్డ పేరు చేస్తున్నారు, అట్లాగే జనసేనకి చెడ్డ పేరు చేస్తున్నారు. మీరు తెలుసుకోండి. మీరు మీరు పదిహేను ఏళ్ళు అనుకున్నారు, పదిహేను ఏళ్ళు కనబడతలే ఇక్కడ. అబ్బో టూ అండ్ హాఫ్ ఇయర్స్లోనే పూసిపోయేటట్టుంది మీ సినిమా, ఫ్లాప్ అయిపోద్దని. ఇది ఐదేళ్ళు ఆడేటట్టు కూడా కనబడతలేదు. దయించి సభాముఖంగా తెలుసుకోవాలని మేమందరం మనసులోది చెప్పాం, దళితుల బాధలు చెప్పాం, బందరు బాధలు చెప్పాం. మమ్మల్ని మన్నించి మళ్ళీ మమ్మల్ని మాకలు దండేయించొద్దని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
చూపిన మహనీయులు నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జైభీములు తెలుపుతూ, అలానే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారాలు, జైభీం తెలుపుతూ, ఈరోజు ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు. రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించింది బ్రతకడానికి అంటే ఉండటానికి ఇల్లు, తినడానికి తిండి, గూడు గుడ్డ, కట్టుకుంటానికి బట్ట, అలాగే ఉచితంగా విద్య వైద్యం అనేది భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడికి అందాల్సిన బాధ్యత. ఏ ప్రభుత్వాలు పరిపాలించినా ఇది ఫ్రీగా ఇవ్వాల. అలాంటి ఉచిత విద్య ఇవ్వాల్సిన ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కూటమి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము పదిహేడు కాలేజీలు తీసుకొచ్చి ఐదు ఓపెన్ చేసాం. రెండు ప్రారంభ ప్రారంభోత్సవ దశలో ఉంటే దాదాపు ఇంకో పది అలా పెండింగ్లో ఉండే కంప్లీట్ పూర్తి అవ్వకుండా ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి పది కాలేజీలను దాదాపు పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడానికి నిర్ణయించుకున్నారు. చీకటి జీవోని కూడా పంపించారు. ఈ జీవో వల్ల అణగారిన ప్రజలకు దాదా అంటే మేము ఎక్కడైతే ఊరు బయట ఉంటామో చదువుకుంటాకి మాకు అవకాశాలు లేక రిజర్వేషన్ ద్వారా వచ్చేవాళ్ళం మేము. మీరు చేసే ఈ పీపీ పద్ధతి వల్ల మేము ఎంబీబీఎస్ సీట్లోకి రాలేరు మా బిడ్డలు, డబ్బు పెట్టి కొనుక్కోలేం. ఒకటి క్లియర్గా చెప్తున్నాం, మెడికల్ కాలేజ్ అంటూ కడితే నూట యాభై సీట్లు దాదాపు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. దానికి అనుబంధంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి. ఈ రెండు ఉంటే కొన్ని వంద వందల ఎకరాలు కావాలా. ఇది ప్రజల సొమ్ము, ప్రజల దగ్గర నుంచి ట్యాక్స్ రూపంలో వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొని పెట్టి కట్టారు. ఈ ప్రజల సొమ్ముని మీ యొక్క కూటమిలో కొంతమంది వ్యక్తులు, మీ బినామీలు లేకపోతే మీ టీము మీరందరూ కలిసి దోచుకోవాలని చూస్తున్నారు. ఈ యొక్క చీకటి జీవోని ఎస్సీ ఎస్టీలకి అన్యాయం జరుగుతుంది కాబట్టి రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా మీడియా ద్వారా. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం మీద పీపీ మీద వాళ్ళు ముందుకెళ్తే వాళ్ళకన్నా మూడు నాలుగు అడుగులు ముందుకేసి మేము ముందుకు వస్తాము. ఉద్యమాలు కొత్త కాదు దళిత బహుజనులకి, ఉద్యమంతోనే మా యొక్క హక్కులను కాపాడుకుంటాం. ఈ ఉచిత విద్య వైద్యం కూడా మేము సంపాదించుకుంటాం. ఈ